కలవరపడే పరిస్థితి కానీ, పిచ్చితనం కానీ, చచ్చిపోవడం కానీ నా ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళకి జరగనే జరగదు. ఏమవుతారు అనంటే, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు, అనగా దేవుడు చెప్తున్నాడండి, జాగ్రత్తగా వినండి, వాని కడుపులో జీవ జల నదులు. జీవ అంటే చావు లేనిది, జల అంటే ఆరిపోనిది, నదులు అంటే ఆగకుండా సాగేవి. జీవ జల నదులు వాని కడుపులో ప్రవహిస్తాయంట. గట్టిగా చప్పట్లు కొడదాం. ఏమిటండి ఈ నది ఏమిటి, ఈ జలం ఏమిటి, ఈ ప్రవాహం ఏమిటి? ప్రవాహము అనేకమైన వాటిని దాటుకుంటూ వెళుతుంది, అవునా కదా? ఎక్కడో బాంబేలో వర్షాలు కురిస్తే గోదావరి నదిలోకి వచ్చి ఇలా వచ్చి అలా వచ్చి మన సముద్రంలో కలుస్తుంది. ఎక్కడో కర్ణాటకలో వానలు కురిస్తే అక్కడ ప్రవాహం మన కృష్ణానది మీదుగా వచ్చి ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. అంటే ప్రవాహం ఎంత దూరం వస్తుంది? ఎంత దూరమైనా వస్తుంది. ఎక్కడో చైనాలో వాన కురిస్తే ఇండియాలోకి వస్తుంది ప్రవాహం. నా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడి వాక్యం ఏం చెప్తుందనంటే, ఇప్పుడు నీవు అనేకమైన ప్రవాహములు ఈ లోకములో ఎంత దూరం ప్రయాణం చేస్తున్నాయో అవి అనేక మందిని దాహాన్ని తీరుస్తున్నాయి, అనేక ఆరిన భూములను తడిపి పంటను పండిస్తూ ఉన్నాయి ఆ జలములు. అయితే నీలోనికి వచ్చే జలము అంతకన్నా గొప్ప జలము. ఏమిటో జలం తెలుసా? నీవు పొందబోయే పరిశుద్ధాత్మని యొక్క ప్రభావం. పరిశుద్ధాత్మని యొక్క ప్రభావం. దేవుడు అంటున్నాడు, తాను తన యందు విశ్వాసం ఉంచేవారు పొందబోయే ఆత్మను గురించి చెప్పాడంటే ఈ మాట. విశ్వాసం ఉంచేవాడికి దేవుడు ఏమి ఇస్తాడు చెప్పండి? ఆత్మనిస్తాడు. ఈ ఆత్మ ఎవరితో అయితే ఉంటారో ఆ ఆత్మ ఏం చేస్తాడనంటే, నీ ప్రాణాత్మ నిన్ను వెంటాడుతూ ఎలా ఉంటాడో పరిశుద్ధాత్ముడు కూడా నీతోనే ఉంటాడు. నీ ప్రాణం నీతో ఉన్నాడా? ఒక గుప్పుడు తీసి బయట పెడతావా? అంటే అది తీసి బయట పెట్టేది కాదు, కానీ ఉండేది మనిషిలో కనబడేది ప్రాణము. అలాగే పరిశుద్ధాత్ముడు కూడా ఉంటాడు. పైకి నీకు పదార్థ రూపంలో కనబడడు. నీ దేహమును ప్రాణము ఎలా వెంబడిస్తూ ఉన్నదో నీ ప్రాణాత్మ దేహములకు పరిశుద్ధాత్ముడు ఉంటాడంట. హల్లెలూయా. ఇప్పటి వరకు మీ శ్రేష్టమైన మాటలు ఆసక్తితో ఆలకించి నీ బిడ్డలను దీవించండి. నా యందు విశ్వాసముంచు వాడెవడు వాని కడుపులో జీవ జల నదులు ప్రవహిస్తాయన్నావు ప్రభువా. ఆశీర్వాదము, ఆయుష్కాలము, ఆర్థికపరమైన రాబడి, పాపబంధకాల నుంచి విడుదల, ఇవన్నీ నీ యందు విశ్వాసముంచు వారికి నీవు అనుగ్రహించే ఆశీర్వాదములై ఉన్నందుకు స్తోత్రాలు. ఈరోజు ఎందరైతే నీ పిల్లలు విశ్వాసముతో వచ్చి ఉన్నారో ఈ బిడ్డలందరినీ మీరు దీవించి, బిడ్డలందరినీ ఆశీర్వదించి, అయ్యా నీ ఆత్మతో నింపి దావీదు పక్షమున యుద్ధము చేసినట్లు యుద్ధము యెహోవాదే అని ప్రతి బిడ్డ ధైర్యము వహించి జీవిత యాత్రలో ముందుకు సాగి, ప్రభా ఈ బాధలు, ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ కోర్టు సమస్యలు, ఈ కుటుంబ సమస్యలు, ఈ ఆస్తి తగాదాలు, ఈ కలవరాలు, వీటన్నిటిని నీ బిడ్డలు జయించున్నట్లుగా నీ జయమును దయచేయండి. నీ యందు విశ్వాసం ఉంచి జయమును పొందినట్లు కృపను అనుగ్రహించమని యేసు క్రీస్తు యొక్క జీవము గల నామములో ప్రార్థించి బ్రతిమాలి వినయముతో వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
వినుకొండలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
కాకినాడలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
ఆమె వాస్తవానికి ఇక్కడికి వచ్చిన దానిలో ప్రధానమైన కారణం ఏంటంటే ఆమె గుండె లోతుల్లో చాలా వేదన ఉంది. కొడుకుకు పెళ్ళయింది, కోడలేమో పుట్టింటికి వెళ్ళింది, ఆమెమో కాపురానికి రావడం లేదు. ఈ సంగతి బయట చెప్పుకోలేక, హృదయంలో భరించలేక చాలా బాధపడుతూ ఇక్కడికి వచ్చి ఆమె గతంలో చెప్పిన మాట ఏంటంటే, పాస్టర్ గారు నా కోడలు కాపురానికి రాను అంటోంది, దయచేసి ప్రార్థన చేయండి అన్నప్పుడు, అమ్మా దేవుడు ఆమె హృదయాన్ని మారుస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడని ఆమెను బలపరిచి ప్రార్థన చేసి పంపించడం జరిగింది. ఈ నెలలో ఆమె చెబుతున్న మాట ఏమిటంటే, పాస్టర్ గారు నా కోడలు కాపురానికి వచ్చింది, నా కోడలు నా కుమారుడు వారి యొక్క జీవితం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానని ఈ బిడ్డ దేవుని దగ్గర నిలబడింది. ఈ బిడ్డను బట్టి చప్పట్ల కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో మార్చి 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మార్చి 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో మార్చి 5వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, హైటెక్ బస్టాండ్ ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, తెలంగాణ. ఖమ్మంలో మార్చి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. ఆత్మకూరులో మార్చి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. మిర్యాలగూడలో మార్చి 8వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
Addada లో మార్చి 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. ఒంగోలులో మార్చి 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మార్చి 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో మార్చి 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మార్చి 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. గుంటూరులో మార్చి 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.